సంగారెడ్డి జిల్లా ప్రజాపరిషత్ చైర్పర్సన్ మంజుశ్రీ జయపాల్
పర్సన్ మీ అందరి తరఫున కూడా వారికి నగదు పురస్కారాన్ని
ఒక్కొక్కరు నరసింహ
రెడ్డి, జిల్లా వైస్ చైర్మన్ ప్రభాకర్ 5 సంవత్సరాల పదవీ కాలం పూర్తి చేసుకున్న సందర్భంలో ఈరోజు తెలంగాణ పంచాయతీరాజ్ 4వ తరగతి
సత్కారాన్ని అందిస్తున్నారు. ఒకసారి గట్టిగా చప్పట్లతో వారిని అభినందించాల్సిందిగా విజ్ఞప్తి.
శివ సార్, సార్ ఇక్కడ
ఉద్యోగుల సంఘం ఆధ్వర్యంలో శాలువాతో సన్మానించి వీడ్కోలు తెలియజేయడం జరిగింది.
నారాయణ వాచ్మెన్
ఈ సందర్భంగా జిల్లా అధ్యక్షులు నర్సింహులు, ప్రధాన
సార్ సార్ ఒక్కసారి ప్రభాకర్
తనను తాను గౌరవించుకున్న వాళ్ళు ఇతర వాళ్ళు గౌరవిస్తారు అంటారు కాబట్టి
కార్యదర్శి రాహుల్ మాట్లాడుతూ జిల్లాను గత 5 ఏళ్లుగా అన్ని రకాల
నరసింహ
ఆ యొక్క ప్రేమానురాగాల పెద్దరికము మరి తమ తోటి వారినే కాకుండా క్రింది స్థాయి వారిలో కూడా చూపడం నిజంగా అది ఒక ఉన్నతమైన ఉదాత్తమైనటువంటి వ్యక్తిత్వానికి చిరునామా కలిగిస్తుంది.
అభివృద్ధి చేయడం జరిగిందని అన్నారు. జిల్లా ప్రజాపరిషత్కు ఉద్యోగుల సహకారంతో దీన్దయాళ్ ఉత్తమ అవార్డు రావడం గర్వకారణమని అన్నారు. వారు మున్ముందు ఎన్నో ఉన్నత పదవులు అధిరోహించాలని ఆకాంక్షించారు.
ఆ సిబ్బందిని అంతా కూడా ఆత్మీయంగా గౌరవించడం నిజంగా ఒక మరిచిపోయినటువంటి మధుర జ్ఞాపకం.
ఈ కార్యక్రమంలో సంఘం నాయకులు సిహెచ్ నర్సింహులు, జలాల్, కపిల్, రాజేష్, సంగమేశ్వర్, జగదీష్, రవి తదితరులు పాల్గొన్నారు.
గౌరవనీయ జిల్లా పరిషత్ చైర్పర్సన్ మంజుశ్రీ జయపాల్ రెడ్డి గారు, వైస్ చైర్మన్ గుజ్జాల ప్రభాకర్ గారు, గౌరవనీయ సిఇఓ సార్, అదేవిధంగా డిప్యూటీ సీఈఓ మేడం గారు ఉన్నారు. వాళ్ళతో గ్రూప్ ఫోటో ఉంటుంది, అలాగే ఉండాల్సిందిగా విజ్ఞప్తి. ఫోరం అధ్యక్షులు శ్రీ సుధాకర్ రెడ్డి గారు, అదేవిధంగా రాష్ట్ర ఎంపీడీఓల సంఘం అధ్యక్షులు గౌరవనీయులు శ్రీ సత్యయ్య సార్, అందరూ కలిసి గ్రూప్ ఫోటోలో భాగస్వాములు కావాల్సిందిగా విజ్ఞప్తి. ప్లీజ్ సార్, మీరందరూ కిందికి రావాలి. సన్మానం చేసుకుని ఈరోజు ఇక్కడ ఉన్నటువంటి ఈ ఎంప్లాయీస్, ఈ సిబ్బంది కూడా అంతకు మించి అవుట్ సోర్సింగ్ సిబ్బంది జావీద్ గారు, కనకమ్మ గారు, కవిత గారు, రహీం గారు, నిరూపల్ గారు
అన్న
గౌరవ మంత్రివర్యుల చేతుల మీదుగా సన్మానం అందుకున్నటువంటి గౌరవనీయ సత్కారం అందుకోవడం అదృష్టంగా భావిద్దాం.
ఇట్లా అన్న అన్న నువ్వు ఆన్లైన్లో పడతా, నువ్వు ఆన్లైన్ వెనకకు రా, నీ ప్లేస్ నువ్వు ఇక్కడ అన్న
శ్రీ జావీద్ గారు అవుట్ సోర్సింగ్ సిబ్బంది నుండి, కనకమ్మ గారు, కవిత గారు, రహీం గారు, నిరూప్ లాల్ గారు.
చెప్పరా.
మీరందరూ అలాగే ఉండాలి, మాకు గ్రూప్ ఫోటో ఉంటుంది. శాలువాతో సన్మానం చేసుకున్న వాళ్ళందరికీ కాస్త నవ్వాలి. Thank you, thank you very much. అందరికీ కూడా జయవస్తు, శుభమస్తు.
ఈరోజు మాకు జిల్లాకు 5 ఇయర్స్ పూర్తయిన సందర్భంగా ఒక జిల్లా పరిషత్కు సంబంధించిన జెడ్పీ చైర్మన్, వైస్ చైర్మన్, జిల్లా జెడ్పీటీసీలు, ఎంపీపీలకు వాళ్ళకి సంబంధించి మన ఒక అభిమాన సభ పెట్టినందుకు అభినందనలు తెలుపుతూ, మాకు 5 ఏళ్ళ ఒక కాలంలో ఏ జెడ్పీటీసీ కానీ జెడ్పీ చైర్మన్ వాళ్ళంత సహకారం అయితే ఇంకెవరు చేయలేదు ఇంతవరకు దాకా. కాబట్టి ఆ మేడం గారికి, వైస్ చైర్మన్ గారికి, ఆల్ జెడ్పీటీసీస్కి మేము అభిమానం తెలుపుతూ, మాకు ఈ సహకారాన్ని వాళ్ళు ఇచ్చినందుకు, వాళ్ళు మాకు ఇంత ఘనంగా పర్సనల్గా మా ఫోర్త్ క్లాసును అభిమానించి శాలువతో సన్మానించినందుకు మాకు వాళ్ళకు అభినందన తెలుపుతున్నాము. అందులో ఈ 5 ఏళ్ల కాలంలో నర్సింహులు ఏడున్నావు, నర్సింహులు ఏడున్నావు అని ఒక జెడ్పీటీసీ ప్రతిపాదిస్తూ, మేడం గారు కూడా ఏదున్నా నర్సింహులనే ప్రతిపాదించి నర్సింహులు ఏడున్నావు అని అడిగినరు. కాబట్టి వాళ్లకు నేను చేసిన సేవలను గుర్తించి నా ఒక అభిమానాన్ని నా ఫోర్త్ క్లాస్కు సంబంధించి డిస్ట్రిక్ట్ వాళ్ళని అందరినీ కూడా ఇంత కూడా ఈ 5 ఏళ్లలో కూడా ఏమి ఇబ్బంది పెట్టకుండా, నేను చెప్పగానే ఏ అటెండర్కు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా ఎన్కేంటూ వేసుకొని నర్సింహులు ఉన్నాడు ఏమనంటే చూసుకుంటాడు అనే విధంగా మన జెడ్పీ చైర్మన్ గారు, వైస్ చైర్మన్ గారు, ఆల్ జెడ్పీటీసీస్, ఎంపీపీస్ వాళ్ళందరూ కూడా సహకరించినందుకు వాళ్లకు చాలా అంటే చాలా అభినందనలు తెలియజేస్తూ ఉన్నా. ఈ అభినందన సభ నేను ఒక 31 సంవత్సరము 5 మంది చైర్మన్ల దగ్గర నేను కంటిన్యూ జిల్లా పరిషత్తులు చేస్తూ ఉన్నా. కానీ ఇలాంటి చైర్మన్ ఇంత మంచి అభిమానం పొందిన ఒక చైర్మన్ అంటే ఇదే మొదటిసారి నేను చూస్తున్నా. మిగతా వాళ్ళు కూడా మాకు మంచిగానే అభిమానించిర్రు, కానీ ఈ రకంగా మాకు జెడ్పీలో సన్మానం అనేది ఇది మొదటిసారి. ఈ గత ఒక ఐదు చైర్మన్ల దగ్గర చేస్తున్నా జిల్లా పరిషత్ ఒక ఫోర్త్ క్లాస్కు సంబంధించి అటెండర్లను గుర్తించి మొదటి సన్మానంగా మాకు భావించి ఆ వైస్ చైర్మన్ గారు కానీ చైర్మన్ గారు కానీ అందరు కూడా మాకు సన్మానించినందుకు జిల్లా పరిషత్ CEO గారికి అండ్ జిల్లా పరిషత్ సభ్యులకు అందరికి కూడా, మా జిల్లా పరిషత్ స్టాఫ్కు అండ్ CEO CC కానీ ఇంకా మిగతా సభ్యులందరూ కూడా జిల్లా పరిషత్ సభ్యులకు అందరికీ, మా ఫోర్త్ క్లాస్ సిబ్బందికి, అందులో మా చైర్మన్ గారికి, వైస్ చైర్మన్, జెడ్పీటీసీలకు, జిల్లా పరిషత్ సిబ్బంది అందరూ కూడా సహకరించినందుకు మమ్మల్ని ఈ లెవెల్కి తీసుకెళ్ళి సన్మాన గ్రహీతగా ప్రకటించడం అనేది మాకు ఇంతకంటే మిగిలింది ఇంకేం లేదు. మాకు ఒక పెద్ద బహుమానాన్ని ఒక రాష్ట్ర లెవెల్లో కేటాయించినట్టుగా మాకు ఈరోజు మేము భావిస్తూ ఉన్నాం. ఆ సంతోషాన్ని మేము వాళ్ళ ముందు చెప్పుకోలేక మీడియా రూపంగా మీ అందరికీ తెలుపుతున్నామని. నా పేరు వై నరసింహులు, జిల్లా పరిషత్తు ఈ 25 సంవత్సరాల నుంచి కూడా జిల్లా ప్రెసిడెంట్గా కొనసాగుతూ తెలంగాణ పంచాయతీరాజ్ 4వ తరగతి ఉద్యోగుల సంఘానికి సంబంధించిన నేను అధ్యక్షుని. కాబట్టి ఏదున్నా కూడా నరసింహులు ఎట్లా చేస్తావని అడిగి చేసిరే తప్ప మాకు ఎలాంటి ఇబ్బందులు పెట్టలే. మా సంబంధించిన ఫోర్త్ క్లాస్కి కూడా ఎలాంటి ఇబ్బందులు పెట్టలే. కాబట్టి వాళ్ళు మమ్మల్ని కలుపుకొని పోయినందుకు మరీ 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 అభినందనలు వాళ్ళకు తెలియజేస్తూ వీడ్కోలు సభకు ముగింపు పలుకుతున్నాం.
రైట్.